మదర్ తెరెసా నూట పద్నాలుగవ జయంతి సందర్భంగా ఆమె జయంతి రోజున ప్రారంభించబడి ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్న అమ్మ స్వచ్ఛంద సేవా సమితి ఏలూరు వారు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలను శ్రీ సూర్య గణేష్ ఎలక్ట్రికల్స్ అధినేత గణేష్ సంస్థ కార్యాలయం వద్ద మదర్ తెరెసా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వృద్ధులకు సంస్థ కార్యాలయం వద్ద పండ్లు పంపిణీ చేశారు. తర్వాత అమ్మ స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు జిల్లా ప్రభుత్వాసుపత్రి వద్ద మదర్ తెరెసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తర్వాత ప్రభుత్వాసుపత్రిలోని మెటర్నరీ వార్డు నందలి గర్భిణులకు, బాలింతలకు బ్రెడ్ మరియు రస్కులను పంపిణీ చేశారు. తర్వాత ఏలూరు పత్తేబాద్ రైతు బజార్ వద్ద గల నిశ్చింత వృద్ధాశ్రమంలోని వృద్ధులకు విశాఖపట్నం వాస్తవ్యులు కాకరపల్లి వీరభద్రరావు శ్రీమతి సౌజన్యల సౌజన్యంతో వారి కుమార్తె గిరిజహాసిని పేరు మీద దుస్తులు మరియు బిస్కెట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు వాసాదిరాజు ప్లేట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు వాసాది శ్రీనివాసరావు, వి విజయ నరసింహారావు, ఇళ్ల వరప్రసాద్, వాసాది గోవిందరాజు, ఆకుల పాండురంగారావు, పల్నాటి సతీష్ బాబు, బండి సర్వేశ్వరరావు, యాండ్ర శ్రీనివాసరావు, గుబ్బల నాగదుర్గారావు, వాసాది లవ సుధీర్ మరియు రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఏమన్నా ఈరోజు భారతరత్న నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయినటువంటి మదర్ తెరీసా గారి నూట పద్నాలుగవ జయంతి సందర్భంగా వారి స్ఫూర్తితో ఏర్పడి ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి అమ్మ స్వచ్ఛంద సేవా సమితి పలు సేవా కార్యక్రమాలను ఈరోజు నిర్వహిస్తున్నది. ఇందులో భాగంగా వృద్ధులకు పండ్లు పంపిణీ చేయటం, అలాగే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఏలూరులో గర్భిణీలకు, బాలింతలకు మెటర్నిటీ వార్డులో రొట్టెలు, రస్కులు పంపిణీ చేయటం, అటు పిమ్మట ఏలూరు పత్తేబాద రైతు బజార్ వద్ద గల నిశ్చింత వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, వృద్ధులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమాన్ని నిశ్చింత వృద్ధాశ్రమంలో శ్రీ కాకరపల్లి వీరభద్రరావు గారు, వారి శ్రీమతి సౌజన్య, వారి యొక్క కుమార్తె గిరిజాహాసిని పేరు మీదుగా వారికి ఆ వృద్ధాశ్రమంలో ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సమితి ఏర్పడి రెండు సంవత్సరాలు ఈ రోజుకు పూర్తయ్యాయి. ఈ రెండు సంవత్సరాల కాలంలో అమ్మ స్వచ్ఛంద సేవా సమితి వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహించింది. అందులో భాగంగా ఎంతోమంది పేదలకు వైద్య సహాయం నిమిత్తం ఆర్థిక సహాయం చేయటం, అలాగే వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, దుస్తుల పంపిణీ, ఇంకా ఇతర సేవా కార్యక్రమాలను అంధుల స్కూల్లోను బదిరుల స్కూల్లోనూ కూడా నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ దాతల సహకారంతో ఎంతో విజయవంతంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఇక ముందు కూడా ఈ దాతల సహకారం ఇదే విధంగా ఉంటుందని ఆశిస్తూ, మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అమ్మ స్వచ్ఛంద సేవా సమితి తరపున కమిటీ సభ్యులందరూ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
గారికి.